Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు ఈ వీడియోలో హోటల్ స్టైల్లో మైసూర్ బోండాన్ని ఇంట్లో ఏ రకంగా ప్రిపేర్ చేయొచ్చు అనే విషయాన్ని మీతో షేర్ చేస్తున్నానండి. చాలా మంది కూడా మైసూర్ బోండా అంటే బజ్జీలంటే చాలా ఇష్టం, కానీ అవి చేయడం అయితే రాదు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే I hope ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఒక చిన్న బౌల్ తీసుకుని దాంట్లో ఒక కప్పు వరకు పుల్లటి పెరుగు నేను తీసుకున్నానండి. బజ్జీలు మీకు ఫ్లఫీగా సాఫ్ట్ గా టేస్ట్ బాగుండేలాగా ఉండాలి అంటే మీరు పుల్లటి పెరుగుని తీసుకుంటేనే మీకు టేస్ట్ బాగుంటదండి. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ ని తీసుకున్నాను. నార్మల్ పెరుగు అయితే మనం గెరిటితో ఇలా త్రిప్పుతూ ఉంటే స్మూత్నెస్ వచ్చేస్తదండి. తోడు పెట్టిన పెరుగు ఏంటంటే మనం ఎంత చేసినా పలుకులు పలుకులుగా ఉంటది. సో అందుకని నేను మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ పట్టేసి ఇప్పుడు గిన్నెలో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా ఉంటది కదండి, ఆ సోడాని నేను యాడ్ చేశాను. నార్మల్ గా పెరుగు తీసుకున్నప్పుడు తక్కువగా ఉంది, కానీ వంట సోడా అలాగే ఆయిల్ యాడ్ చేసిన తర్వాత డబుల్ అయింది చూసారు కదా, ఇలా రియాక్షన్ అవుతుంది చూసారు కదా. ఇలా రియాక్షన్ అవుతేనే మీకు బజ్జీలు అనేవి పర్ఫెక్ట్ గా వస్తాయి. మీకు డబల్ అవడం చూపించుదామని చెప్పేసి ఇలాంటి చిన్న గిన్నెని నేను తీసుకున్నాను. మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది, స్టార్టింగ్ లో తక్కువగా ఉండి ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత డబుల్ అయింది చూసారు కదా. ఇప్పుడు దీంట్లో మనము మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మైదా పిండి మీ దగ్గర అవైలబుల్ గా లేకపోతే గోధుమ పిండిని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. దాంతో ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే మైదా పిండితో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు దీంట్లో మనం కొలత కోసం ఒక చిన్న బౌల్ తీసుకున్నాం కదా, ఆ బౌల్ యూజ్ చేసుకుంటూనే మిగిలిన కొలతలు తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఏ బౌల్తో అయితే మనము ఒక బౌల్ వరకు పెరుగుని తీసుకున్నామో సేమ్ అదే బౌల్తో మరొక బౌల్ మైదా పిండి అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు కూడా మిక్స్ చేయాలి. సో మిక్స్ చేయడానికి గిన్నె సరిపోవట్లేదు కాబట్టి నేను సరిపడా అంతా ఒక చిన్న దాకా తీసుకుని దాంట్లో ఇవి మిక్స్ చేస్తున్నాను. ఇలా మిక్స్ చేస్తూ కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నార్మల్ వాటర్ని యాడ్ చేసుకుంటే మైదా పిండి అనేది గట్టిగా ఉండలు ఉండలుగా ఉంది కాబట్టి స్మూత్ గా అవ్వదండి. సో అందుకని వేడి నీళ్లను ఒక చిన్న సైజ్ గ్లాస్ వరకు మనం తీసుకోవాలి. అలా తీసుకుని ఫస్ట్ ఇలా కలుపుకున్న తర్వాత మనం చేయి పెట్టకుండా కలిపితే మైదా పిండి సరిగ్గా కలవదండి. సో పర్ఫెక్ట్ గా కలపాలంటే మనం హ్యాండ్ ని తప్పనిసరిగా యూజ్ చేయాలి. అలా యూజ్ చేస్తూ మిక్స్ చేసాను చూసారు కదా. వాటర్ ఎక్కువైతే మీకు బజ్జీలు అనేవి సరిగ్గా రావు, అందుకని వాటర్ సరిపడగా మీరు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని ఒక గంట వరకు మీరు పక్కన పెట్టుకోవాలండి. ఒకవేళ మీరు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, వాము ఇలాంటివి యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. కాబట్టి నేను నార్మల్ గా పిండితోనే మైసూర్ బోండాలను అయితే వేసేస్తున్నాను. ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా తినేవాళ్ళు ఉంటే తప్పనిసరిగా దాంట్లో అవన్నీ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు నైట్ ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలనుకుంటే నైట్ చేసుకుని ఫ్రిడ్జ్ లో మీరు స్టోర్ చేసుకుని మార్నింగ్ బజ్జీలు మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టానండి. మూకుడులో ఆయిల్ని అయితే నేను తీసుకున్నాను. నాకు బజ్జీలు వేయడం అంత రాదు, నేను ఎక్స్పర్ట్ని కాదు. సో మీకు ప్రాసెస్ చెప్పడానికి అయితే వేస్తున్నాను.
ఆయిల్
ఆయిల్లో ఏదన్నా వేయడం అనేది నాకు చాలా భయము. నార్మల్గా అయితే ఇంట్లో వేసుకుని పర్ఫెక్ట్ షేప్లో రావాలని ఏమి ఉండదు కాబట్టి ఎలా అయితే అలా వేసేస్తాను. కానీ వీడియోలో చూపించేటప్పుడు కొద్దిగా పర్ఫెక్ట్గా రావాలి కదండి, అందుకని చెప్పేసి మీకోసం కష్టపడి ఇలా ట్రై చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేయడానికి కొద్దిగా పిండిని వేస్తే ఆయిల్ హీట్ అయిందో లేదో తెలిసిపోతుంది.
ఆయిల్
దాన్ని బట్టి మీరు ఈ బోండాలు అనేవి వేసుకోవచ్చు. చూసారు కదా, ఫ్రై అయిపోయినాయి ఇవి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటేనే మీకు తినేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఎక్కువగా మాడిపోయినా లేకపోతే లోపల సరిగ్గా ఉడకకుండా మీరు తీసివేసిన టేస్ట్ అనేది బాగోదు. సో ప్రాసెస్ చేయడం ఎంత ఇంపార్టెంటో బజ్జీ లోపల ఉడికేటట్టుగా మీరు ఫ్రై చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. అలా ఫ్రై చేసుకుని ఆ తర్వాత చిన్న గిన్నెలోకి మీరు తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక చిన్న హాట్ బాక్స్ తీసుకుని దాంట్లో ఇవన్నీ కూడా తీసేస్తున్నానండి. మీ దగ్గర టిష్యూ పేపర్ కనుక టిష్యూ పేపర్ని ఇలా హాట్ బాక్స్ లో పెట్టుకుని దాంట్లో ఇవి వేసుకోవడం వల్ల ఎక్సెస్ ఆయిల్ ఏదన్నా ఉంటే టిష్యూ పేపర్ పీల్ చేస్తుందండి. ఆయిల్ తో మీరు ఏ పని చేసినా చాలా జాగ్రత్తగా చేయాలండి. ఎలా అయితే బజ్జీలు వేసే ప్రాసెస్ మాత్రం మీతో షేర్ చేసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే చాలా మందికి ఎలా వేయాలి అనే విషయం అయితే తెలియదు, అందుకని వాళ్ళ కోసం స్పెషల్ గా వీడియో అయితే షేర్ చేయడం జరిగింది. చాలా ఈజీ అండి. మీరు కొలతలు నేను చెప్పినట్లుగా పక్కగా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటది. ఒకవేళ మీరు చిన్న సైజ్ బౌల్ తో కనుక ఈ కొలతలు తీసుకుంటే వంట సోడా అలాగే సాల్ట్, ఆయిల్ ఇవన్నీ తగ్గించుకుని మీరు మిక్స్ చేసుకుంటే మీకు ఇవన్నీ పర్ఫెక్ట్ గా వస్తాయి. అంతే ఫ్రెండ్స్, వీడియో వచ్చేసి మైసూర్ బోండా గుండ్రంగా రాలేదు, అలా రాలేదు, ఇలా రాలేదు అని అయితే కామెంట్స్ చేయొద్దండి. నాకు వేయడం రాదు కాబట్టి ఈ రకంగా వచ్చింది. ఒకవేళ మీరు ఈ వేయడంలో పర్ఫెక్ట్ అయితే మీకు తప్పనిసరిగా రౌండ్ షేప్ వచ్చి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటది. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి ఈ విషయాలన్నీ కూడా నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. దయచేసి ఎంతో కష్టపడి చేస్తున్న వీడియోస్ తప్పనిసరిగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ని కూడా ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching this video. Bye friends.